అందరికీ నమస్కారం అండి. నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు, నేను మాత్రమే ఎందుకు ఇన్ని బాధలు అనుభవిస్తున్నాను అని బాధపడే ప్రతి ఒక్కరు కూడా ఈ కథ వినాల్సిందేనండి. అలాంటి ఒక మంచి కథను ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. Welcome back to our channel positive vibes in telugu. Raghu అనే ఒక వ్యక్తి, అతనికి సరైన ఉద్యోగం లేదు. వ్యవసాయం చేద్దామంటే పొలము లేదు, వ్యాపారం చేద్దామంటే పెట్టుబడికి డబ్బు లేదు. ఏం చేయాలో అర్థం కాదు. చేతిలో చిల్లి గవ్వలేక ఇతరులతో దెప్పి పొడుపు మాటలు, ఇతరుల దగ్గర చులక నవ్వటం, తన జీవితంలో కష్టం అనే ఒక మాట ఎక్కువైపోయింది, బాధ అనే ఒక భారం ఎక్కువైపోయింది. ఈ భారం అంతా నేను నమ్ముకున్న భగవంతుడు తప్పకుండా నాకు తొలగిస్తాడు అని ఎంతగానో ఎదురు చూశాడు. ఆ నేను నమ్ముకున్న నా భగవంతుడు నా కష్టాలన్నీ తొలగిస్తాడు అని ఎప్పుడు కూడా భగవంతుని మీద ఒక నమ్మకం అనేది పెట్టుకున్నాడు. చాలా ఎదురు చూశాడు, చాలా విసిగిపోయి ఇక భగవంతుని దగ్గర మొరపెట్టుకున్నాడు. నువ్వు ఇచ్చిన ప్రాణాన్ని నీకే సమర్పించేస్తున్నాను, నేను ఇక ప్రాణాలతో ఉండి ఎటువంటి ప్రయోజనము సుఖము లేదు, నాకు మంచి అనేది జరగదు అని అతను ఆత్మహత్య చేసుకోవటానికి ఒక కండల మధ్య నడుస్తూ కొండపై నుంచి దూకబోతాడు. సరిగ్గా దూకబోయే సమయ సమయానికి ఎక్కడి నుంచో ఒక అదృశ్య శబ్దం, నాయనా ఆగు, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి భగవంతుడి దగ్గర నుంచి ఒక శబ్దం అనేది వస్తుంది. ఎవరు మీరు అని అడగగానే, నువ్వే నన్ను నమ్ముకున్న నా భక్తునివి కదా, నిన్ను నువ్వే నన్ను నమ్ముకున్న నీ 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 దేవుణ్ణి, నేను భగవంతుణ్ణి నీతో మాట్లాడుతున్నాను అని గట్టిగా శబ్దం అనేది వస్తుంది. రఘు, భగవంతుడా, నా కష్టాలు నువ్వు తీర్చలేకపోతున్నావు అంటే నీకు కష్టాలున్నాయి నాయనా అంటాడు. నీకు తెలీదా స్వామి, నా కష్టాలన్నీ తీరే మార్గం నువ్వు చూపిస్తావు, నా బాధలన్నీ తొలగిస్తావని నేను ఎంతగానో నమ్మాను, కానీ నువ్వు ఎప్పుడు కూడా ఆ పని చేయలేదు, నాకు కష్టం అనేది ఎక్కువైపోయింది, ఇక నేను బ్రతకడం అనవసరం, ఈ యొక్క ప్రాణాన్ని తీసేసుకో అని చెప్పి భగవంతుని దగ్గర చెప్తాడు. నాయనా ఒక్క నిమిషం ఆగు, నీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ విన్న వెంటనే నీకు నేను ఏమి ఇస్తున్నాను, ఎలా చేస్తున్నాను అనేది అర్థమవుతుంది అని చెప్పి భగవంతుడు ఆ కథ చెప్తాడు. ఆ కథ ఏంటి అంటే, భగవంతుడు ఇలా చెప్తున్నాడు, నాయన నేను ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు, ఈ భూమిని సృష్టి అనేటప్పుడు ఎవ్వరూ లేరు, ఏమీ లేదు, ఈ భూమి మీద అసలు ఏమీ లేదు, ఎండిపోయి ఎంతో బీడు బారిపోయి ఉన్న ఈ లోకాన్ని నేను కొన్ని మొక్కల్ని గడ్డిని, వెదురుని ఇలాంటి వాటిని నేను చల్లాను. అవి సంవత్సరానికి పచ్చ పచ్చంగా గడ్డి అనేది మొలిచి ఈ భూలోకం బాగా పచ్చని మయంగా అర్థమై మయంగా తయారైంది. కానీ నేను నాటిన వెదురు మాత్రం అస్సలు మొలవలేదు. మొత్తం గడ్డి మాత్రమే మొలిచింది. సరేలే అని చెప్పి మళ్ళీ ఒక సంవత్సరం ఎదురు చూశాను. గడ్డి పెరుగుతుంది, చనిపోతుంది, మళ్ళీ మళ్ళీ గడ్డి వస్తుంది, కానీ పెరగనంటుంది. నేను వేసిన వెదురు చెట్లు మాత్రం అస్సలు మొలక అనేది కూడా రాకుండా ఉంది. మూడవ సంవత్సరం చూశాను, నాలుగవ సంవత్సరం చూశాను, ఐదవ సంవత్సరానికి చిన్నగా చెట్లు అనేవి రావటం నేను గమనించాను. ఓహో, మొక్కలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ వెదురు చెట్లు వస్తున్నాయా అనుకొని కొద్ది రోజుల తర్వాత చూస్తే అది బాగా ఎత్తుకెదిగిపోయి, అలా సంవత్సరం అయిన తర్వాత ఆకాశాన్నంతా అంటే అంత ఎత్తుకనేది ఎదిగిపోయినాయి ఆ వెదురు చెట్లు. ఎంత గాలివాన వచ్చినా, ఎంత వర్షం వచ్చినా వాటికి ఏమీ అవ్వటం లేదు. కానీ పెద్ద వాన వచ్చింది అంటే ఈ గడ్డి మాత్రం పాసిపోతుంది. బాగా గాలి కొట్టిందంటే ఆ గడ్డి అంతా ఒక సైడ్కి ఒరిగిపోతుంది. కానీ వెదురు మాత్రం నిఠారుగా ఆకాశం వైపు అలాగే చూస్తూ ఉన్నాయి. అప్పుడు నాకు అర్థమైంది, ఈ గాలి, వాన, ఎండ, మంచు వీటన్నిటినీ తట్టుకోగల శక్తిని భూమి లోపలే నాలుగు సంవత్సరాలుగా ఏర్పరచుకొని బలంగా తయారైంది వెదురు. కానీ ఈ గడ్డి పరకలు మాత్రం వెంటనే భూమి పైకి వచ్చేసి ఎండకి వానకి ఏది తట్టుకోలేకుండా ప్రాణాలకు గుప్పిట్లో పెట్టుకొని బతుకుతున్నాయి ఈ గడ్డి పరకలు. అలాగే వెదురు మాత్రం నిటారుగా అది ఏదొచ్చినా ఎదుర్కొని ఆకాశాన్ని అంటుతుంది. అంటే భూమి లోపలే దానికి కల బలం అన్నిటినీ ఎదుర్కోగల శక్తిని ఏర్పరచుకున్నాయి. అదేవిధంగా నిన్ను పుట్టించిన నేను నీకు మంచి జీవితం, ఆకాశం అంత ఎత్తు మంచి స్థాయికి రావాలని నేను నీకు కొన్ని శోధనలను ఇస్తూ ఉంటాను. వాటిని తట్టుకొని వాటిని జయించి నువ్వు పైకి రాగలిగినప్పుడే స్థిరంగా పై అందనంత ఎత్తుకు ఎదుగుతావు, మంచి స్థాయికి చేరుతావు. దానికోసమే నిన్ను తయారు చేస్తున్నాను నాయన. ఈ శోధనలు, ఈ కష్టాలు ఇలాంటివన్నీ కూడా నీ జీవితం మంచి స్థాయికి ఎదగటానికే నేను చేసేది అని వివరంగా భగవంతుడు రఘుకి చెబుతాడనమాట. అప్పుడు రఘు ఇక మనం ఆత్మహత్య ఇలాంటివి ఏమీ లేకుండా కష్టపడి పని చేయాలి, ఏదో ఒకటి సాధించి భగవంతుని చెప్పినట్లు ఈ ఆటుపోట్లను ఎదుర్కోవాలని నిర్ణయించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది రఘుకి జ్ఞానోదయమే కాదండి, ఈ వీడియో వింటున్న మనందరికీ కూడా. ఎందువల్లంటే మనం కూడా చిన్న చిన్న కష్టాలు, చిన్న చిన్న బాధలు, ఏదో చిన్న కష్టం వచ్చిందని అయ్యో నాకింకా భగవంతుడు ఇన్ని కష్టాలు ఇచ్చాడు, నాకు మాత్రమే ఇచ్చాడు, ఎదుటి వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారనే అభిప్రాయంలో బతుకుతూ ఉంటాం. కానీ ఎప్పుడు కూడా అది తప్పండి.
ఆ సమస్య వచ్చిందంటే దాని పరిష్కారాన్ని వెతకాలి. ఒక కష్టం వచ్చిందంటే ఆ కష్టాన్ని దాటాలి అని ఎదుర్కోవాలి. అలాగే ఒక బాధ వచ్చిందంటే ఈ బాధ తొలగిపోయే మార్గం ఏంటి అని ఆలోచించాలే కానీ కుంగిపోయి బాధపడిపోయి నీరసించిపోతే ఆ సమస్య తీరదు కదా. కాబట్టి ఎప్పుడు కూడా సమస్యకు పరిష్కారం వెతికి మన మనోధైర్యాన్ని మరింతగా పెంచుకోవాలని ఈ కథ ముఖ్య ఉద్దేశం. అదంటే ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.